Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ వాటర్ లిలీస్ ఈరోజు కొత్తగా పూసినాయండి. అండ్ ఈరోజు మా గార్డెన్లో ఏమేం పనులు చేస్తున్నామో మీకు చూపిస్తా. నేను దగ్గరుండి జేమ్తో కలుపు అంతా తీపిస్తున్నా. ఇంకో చూడండి ఎంత కలుపు వచ్చిందో. అలాగే ఈ పందిరంతా కిందకు వచ్చేసింది. ఈ పందిరి అక్కడ ఎండిపోయినవి అవన్నీ తీసేస్తామన్నమాట. తీసేసి చక్కగా చేసుకుంటాం. జేమా ఈ మొక్క కూడా పీకే, అదిగో ఆ ఎండిపోయిన మొక్క అది అది కూడా పీకేసాయి. ఇప్పుడు ఇలా ఎందుకు ఇప్పుడు పీకుతున్నామంటే కలుపు పోగ పోవడం ఒక ఎత్తు అయితే, మీకు మిరాకిల్ ఫెర్టిలైజర్ చూపించాను కదా, మండే మిరాకిల్ ఫెర్టిలైజర్ అనేది మేము ఇచ్చేస్తాము. సో అప్పుడు మనం సాయిల్ అనేది లూజన్ చేయాలి కదా, ఇంకా ప్రత్యేకంగా సాయిల్ లూజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఈ మొక్కలు తీసినప్పుడు ఆటోమేటిక్గా ఆ యొక్క సాయిల్ అనేది లూజ్ అయిపోతుంది. వాటి వేళ్ళుతో సైతం పీకేస్తాం కదా, సాయిల్ అనేది లూజ్ అయిపోతుంది కాబట్టి ఒక పని తప్పుతుంది. అట్ the same time ఆ ఫెర్టిలైజర్ బలం అంతా కూడా మొక్కలు తీసుకుంటాయి. అందుకని ఇవాళ అయితే మందారాలు చూడండి ఎంత బాగా విడిచాయో. ఈ కలర్ నాకు ఎంత ఇష్టమో, దీని లీఫ్ కూడా చాలా అందంగా ఉంటుంది. లీవ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకో ఇది ఒకటి విడిచింది. ఇగో ఈ మందారాలు అయితే అసలు ఎన్ని విడిచాయో. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు గార్డెన్. ఎవరు వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన సబ్స్క్రైబర్ ఇంకొకరు కూడా ఈరోజు వస్తారంట చూడడానికి. పర్పుల్ మందారాలు కూడా రెండు విడిచాయి. ఇలా వాడిపోయిన మందారాలు ఆ మొక్క బలం వేస్ట్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మనమే ఇలా తీసేసుకుంటే బాగుంటుంది. చూడండి వర్షాలకి ఒక్కొక్క దాంట్లో అయితే ఎంత ఆ గడ్డి పేరుకుపోయిందో. అసలు మాకు టైం కుదరలేదు. నర్సరీ మేళ మెయింటెనెన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ సర్దుకోవడాలు, ఇంకా ఈ పనే. ఇప్పుడు అసలు చామంతులు అయితే మన దగ్గర ఒక నలభై రకాల కలర్స్ ఉన్నాయండి. ఆ కలర్స్ అన్నీ కూడా ఇప్పుడు అంటే నేను వాటిని నారుతో అమ్మను, నారులాగా అమ్మట్లేదు, వాటిని మంచిగా ఫ్లవరింగ్ స్టేజ్లో అమ్ముతామట. అవి రీపాటింగ్ చేయాల్సిన పని ఉంది. ఒక పని కాదు మాకు, ఎన్ని పనులు ఉన్నాయో. నర్సరీ పనులు, అటు నర్సరీ పనులు, ఇటు గార్డెన్ పనులు. పాపం రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ మా హస్బెండ్కి ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యి ఐదు కుట్లు పడ్డాయి. నా రైట్ హ్యాండ్ విరిగిపోయినట్టే లెక్క. ఎందుకంటే ఆయనే అవన్నీ బయటకి పంపించడాలు అవన్నీ ఆయనే చూసుకుంటారు. సో మేము ఆ పనులు ఈ పనులు అసలు ఒక పనులు కాదు మాకు, అసలు టైం అనేదే కుదరట్లేదండి. అసలు మీరు ఎప్పుడైనా కానీ ఇంత పెద్ద బంతి పువ్వు ఏదైనా టెర్రస్ గార్డెన్లో చూస్తే మీరు, నాకైతే టెర్రస్ గార్డెన్లోనే కాదు, నేను బయట అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఇంత పెద్ద బంతి పువ్వు చూడలేదు. ఇంకా దీనికి మొగ్గలు ఉన్నాయండి బాబు, అసలు ఇదేం పువ్వు నాకు అర్థం కావట్లేదు. బాహుబలి బంతి ఇది. బాహుబలి బంతి ఎప్పుడైనా చూసారా మీరు? మా గార్డెన్లో చూడొచ్చు, మన Eli's Worldలో. అంత బాగుంది. మరి ఈరోజు అంతా కూడా మా వ్లాగ్ ఇదే, ఏంటంటే మొత్తం క్లీనింగ్ సెషన్ అనమాట. ఇగో మందారాలు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ కూడా రెండు మందారాలు చూడండి. ఇది యాక్చువల్ నిన్న మందారము, ఇది ఈరోజు మందారము. ఇంకా అసలు ఇలాంటి బటన్ రోజు మీరు ఎక్కడైనా చూసారా? మీ దగ్గర ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎన్ని గుత్తులో ఒకటే ప్లాంటు చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. మరి ఈ పనులన్నీ మేము చేసుకుంటాం. అదేవిధంగా మిరాకిల్ ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కూడా ఎలా ఇవ్వాలి ఏంటి కథ అనేది మీకు ఒక వీడియో అయితే తప్పకుండా చేస్తానండి. మీకు గార్డెనింగ్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో అడగండి. అన్ని డౌట్స్ కూడా నేను క్లారిఫై అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజైతే మా I mean terrace garden చూపించాం కాబట్టి రేపు నర్సరీలో ఏమేమి పనులు చేస్తున్నాం, నర్సరీ ఎలా ఉంది, నర్సరీ క్లీనింగ్ ఎలా జరుగుతున్నది అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇగో ఇది టేబుల్ బత్తాయి ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉంటే కనుక నాకు చా టేబుల్ నిమ్మ ఎక్కడైనా దొరుకుతుంది కానీ టేబుల్ బత్తాయి చాలా రేరు, ఇది మన దగ్గర ఉంది. టేబుల్ ఆరెంజ్ కూడా దొరుకుతుంది కానీ టేబుల్ బత్తాయి దొరకడం అనేది చాలా రేర్ అన్నమాట. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.